2024 ఐపీఎల్లో మోస్ట్ డేంజరస్గా టీం ఏదైనా ఉందంటే ఎస్ఆర్హెచ్ టీము. అయితే అనూహ్యంగా సెమీస్కి వచ్చినటువంటి నెంబర్ 2లో మన ఎస్ఆర్హెచ్ టీము మరి జరిగినటువంటి మ్యాచ్లో కేకేఆర్ తను ఓడిపోవడం జరిగింది. ఇక ఈ మ్యాచ్ ఓటమి అనంతరం కెప్టెన్ చాలా మార్పులు చేస్తున్నట. ఒక డాషింగ్ కెప్టెన్గా పేరున్నటువంటి ప్యాట్ కామిన్స్ను అయితే మరి ఆర్ఆర్ టీంలో ఎక్కువగా లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లు విధ్వంసక బ్యాటర్లు ఉన్న నేపథ్యంలోనే ఆఫ్ స్పిన్ బౌలర్ అయినటువంటి ఆల్రౌండర్ అయినటువంటి మన వాషింగ్టన్ సుందర్ని దింపే ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. వాస్తవానికి వాషింగ్టన్ సుందర్ మంచి బ్యాట్స్మెన్, అదేవిధంగా స్పిన్నరు. అయితే ఎస్ఆర్హెచ్ టీంలో పరిపూర్ణమైన స్పిన్నర్ లేకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతున్న వేళ ఎలాగైనా కూడా మనోని దించాలని చెప్పి కోరుకుంటూ, అయితే బ్యాటింగ్ కూడా అనుకూలించే పిచ్లో బ్యాటింగ్ చేసే ఈ యొక్క లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ అయినటువంటి వాషింగ్టన్ సుందర్ని తీసుకొస్తే చాలా బాగుంటుందని చెప్పి మరి అభిమానులు కోరుకుంటున్నారట. అయితే ఈ మేరకు మన ఎస్ఆర్హెచ్ కెప్టెన్ అయినటువంటి ప్యాట్ కామిన్స్ ఆ దిశగా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా కూడా మనోడు ఆలోచన కరెక్టే ఉండాలి. ఎందుకంటే వాస్తవానికి వాషింగ్టన్ సుందర్ మంచిగా ఓపెనింగ్ వచ్చి కూడా బౌలింగ్ అద్భుతంగా చేశాడు వాషింగ్టన్ సుందర్. అదేవిధంగా బ్యాటింగ్లో కూడా మంచిగా బ్యాటింగ్ చేస్తాడు. అయితే తప్పకుండా తను ఆల్రౌండర్ కోర్టులో తను పరిపూర్ణమైన కోటను పూర్తి చేసుకోవాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. మరి ఆ దిశగా అందరూ కూడా కోరుకుంటున్నారు. తప్పకుండా తన టీంలో ఉండాలని చెప్పి మరి నెక్స్ట్ జరిగే ఆర్ఆర్ టీంలో మరి అద్భుతమైన బ్యాటింగ్ తోటి ఫీల్డింగ్ తోటి బ్యాటింగ్తో అదరగొట్టాలని చెప్పి కోరుకుందని చెప్పి ఫ్రెండ్స్. ఎందుకంటే వాస్తవానికి టీం ఎస్ఆర్హెచ్ గెలిస్తే ఆ కిక్కే వేరు. ఎందుకంటే మంచి బ్యాటింగ్తో అరవీర భయంకర బౌలర్ను మరి ఉరతలాగించే వేటుగా ముందుకు వచ్చినటువంటి ఎస్ఆర్హెచ్ టీము తప్పకుండా నెక్స్ట్ జరిగే మ్యాచ్లో ఆర్ఆర్ పైన ఘన విజయం సాధించి సగర్వంగా ఫైనల్కి వచ్చి ఫైనల్ కూడా కప్పు సాధించి మరి టీం హైదరాబాద్కి తెలుగు ప్రజలకు ఒక గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం.